నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు నేను సత్య షోరూమ్కి వచ్చానండి మిక్సీ పర్చేస్ చేయడానికి. నేను మిక్సీ తీసుకుని ఇంటికి వచ్చేసానండి. ప్రీతి టైటాన్ మిక్సీ తీసుకున్నాను. ఇది త్రీ జార్స్ ఇచ్చాడు. ఇప్పుడు దీన్ని unboxing చేద్దాం. దీనికి త్రీ జార్స్ ఇచ్చాడండి. ఫైవ్ లీటర్ జార్ అండి. ఇది పిండి చేసుకోవడానికి బాగుంటుంది. ఇది వచ్చేసి వన్ లీటర్ జార్, ఇది చట్నీ చేసుకోవడానికి బాగుంటుంది. ఇది వచ్చేసి హాఫ్ లీటర్ జార్ అండి. ఇది మనం డ్రై మసాలాలు వేసుకోవడానికి, కొబ్బరి అది వేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు అన్నీ కూడా ఇప్పుడు వచ్చేవి బ్లేడ్స్ ఇట్లాగే వస్తున్నాయండి. ఇంతకు ముందు ఇట్లా ఫోర్గా ఉండేవి కదా, ఇప్పుడు ఇట్లాగే వస్తున్నాయి. ఇప్పుడు క్లీన్ చేసినప్పుడు దాని కింద ఇరుక్కుని క్లీన్ చేయడానికి విసుగ్గా ఉండడం అవుతుంది. ఇది వచ్చేసి థౌజండ్ వాట్స్ కెపాసిటీ అండి మోటార్ వచ్చేసి. ఇది మనం కంటిన్యూస్గా మనం రన్ చేసినా ఇది హీట్ అవ్వదు. ఇది నైంటీ సెకండ్స్లోనే గ్రైండింగ్ అవుతుందండి. మనకి పవర్ కన్సంప్షన్ కూడా ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ మోటార్ వారంటీ ఇచ్చారండి. టూ ఇయర్స్ ప్రొడక్ట్ వారంటీ ఉంది. ఇది సర్వీస్ సెంటర్స్ తీసుకెళ్తే ప్రతి సర్వీస్ సెంటర్కి వాళ్ళు ఫ్రీగా సర్వీస్ చేస్తారు. ఈ రెండు జార్స్ లిడ్స్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ లిడ్స్ ఇచ్చాడండి. అట్లాగే ఒక స్పాచులా కూడా ఇచ్చాడు. స్పెషల్ ఫీచర్ వచ్చి ఓవర్లోడ్ ఇండికేటర్ అండి. మనం ఓవర్లోడ్ అయితే అది ఇండికేట్ చేస్తూ ఉంటుంది. ఫస్ట్ ఇప్పుడు నేను షుగర్ పౌడర్ చేస్తున్నానండి. ఎప్పుడైనా సరే మనం ఓవర్లోడ్ వేయకూడదండి. అది ఒక హాఫ్ కన్నా తక్కువగా ఉండేట్టుగానే చూసుకోవాలి. ఓవర్లోడ్ అవటం వల్ల మోటార్ మీద లోడ్ ఎక్కువ పడుతుంది. దానివల్ల మిక్సీలు త్వరగా పాడవుతూ ఉంటాయి. మనం ఎప్పుడైనా స్టార్ట్ చేసే ముందు ముందు పల్స్ నొక్కాలండి. పల్స్ జస్ట్ ఒక టూ టైమ్స్ అంటే లోపల మనం వేసినటువంటి ఏది వేస్తే అది లోపల అడ్జస్ట్ అవుతుందండి. మనం జస్ట్ అట్లా రెండు సార్లు తిప్పేసరికి మైదాలాగా చూసారు ఎంత ఫైన్ పౌడర్గా అయిపోయిందండి షుగరు. మిక్సీ అటు ఇటు మూవ్ అవ్వకుండా మనం ఎయిర్ టైట్గా ఇట్లా ఇచ్చారండి. ఈ దీనివల్ల మిక్సీ మనం ఇట్లా పెట్టగానే ఇట్లా ఎయిర్ టైట్ వల్ల పట్టు ఉంటుంది. ఈ మిక్సీ పర్చేస్ చేసినప్పుడు మనకి కాంప్లిమెంటరీగా ఈ లెవెన్ లీటర్స్ లిడ్తో ఉన్న బకెట్ అయితే ఇచ్చారండి. ఈ మిక్సర్ గ్రైండర్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారండి. అయితే ఫైనల్గా ఫైవ్ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇచ్చారు. మనం ఎప్పుడైనా సరే వాళ్ళు ఇచ్చిన బిల్లు, వారంటీ కార్డు రెండు జాగ్రత్త చేసి ఉంచాలండి. మనం మోటార్ రీప్లేస్ చేయాలన్నా సర్వీస్ చేయాలన్నా ఈ రెండు మన దగ్గర ఉంటే మనం సర్వీస్ సెంటర్కి వెళ్ళి చేయించుకోవడానికి వీలవుతుంది. ఇది మంచి కలర్ కాంబినేషన్లో చూడటానికి కూడా చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.